Hi everyone, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఇన్స్టెంట్గా గోధుమ పిండితో స్నాక్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. పిల్లలు అడిగినప్పుడు అప్పటికప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు ఈ స్నాక్స్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం ఫ్రెండ్స్. ముందుగా గిన్నెలో ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి, పావు టీ స్పూన్ ఉప్పు, టూ టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి, టూ టేబుల్ స్పూన్ల ఉప్మా రవ్వ వేసుకోవాలండి. పిండిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇందులో నీళ్ళు వేసుకుంటూ పిండిని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. చూడండి, పిండిని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక గిన్నెలో మూడు టేబుల్ స్పూన్ల గోధుమ పిండి, one teaspoon chilli flakes వేసుకోవాలి,
పావు టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి.
వన్ టీ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళు వేసుకొని కలుపుకోవాలండి పిండిని. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నూనె వేడి చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకోవాలి. తురుముకున్న ఆలు, క్యారెట్ వేసుకోవాలండి. ఇవి వేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మెత్తగా ఉడికించుకోకూడదు. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, one teaspoon chilli flakes వేసుకోవాలి. చిల్లీ ఫ్లేక్స్ వద్దనుకుంటే కారమైన వాడొచ్చండి. టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకున్నది కొంచెం చల్లారిన తర్వాత చాట్ మసాలా, సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. చూడండి, ఇలా స్టఫింగ్ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు పిండిని తీసుకొని మళ్ళొకసారి బాగా కలుపుకోవాలి. కొంచెం పిండి ముద్ద తీసుకొని చపాతీ చేసుకోవాలండి. చూడండి, చపాతీ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఫ్రై చేసుకున్న ఆలు స్టఫింగ్ పెట్టుకోవాలి. మీరు కావాలంటే వీటిని డైరెక్ట్గా ఫ్రై చేసుకోకుండా అలా డైరెక్ట్గా కలుపుకొని వేసుకోవచ్చు. కొంచెం పచ్చిగా ఉంటుందని నేను కొద్దిగా ఫ్రై చేసుకున్నానండి. చపాతీ నిండా ఆలు స్టఫింగ్ వేసిన తర్వాత రోల్ చేసుకోవాలండి. ఇలా రోల్ చేసుకున్నాక సైడ్స్కు ఉన్నది తీసేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న పిండి తీసేయాలండి. ఇప్పుడు మనకి కావాల్సిన సైజులో పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి.
వీటిని మనం కలిపి పెట్టుకున్న పిండిలో డిప్ చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆయిల్లో వేసుకోవాలండి. చూడండి, వీటిని రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. వీటిని ఫ్రై చేసుకున్నాక ప్లేట్లోకి తీసుకోవాలండి. వీటిని పదే పది నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చండి. టేస్టీగా ఉండే ఈవినింగ్ స్నాక్ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.